Junior NTR Nandamuri కుటుంబంలో ప్రస్తుతం ఆయన సింగిల్గానే ఉంటున్నాడు. ఆయనతో పాటు కళ్యాణ్ రామ్ కూడా ఉంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం వీరి కుటుంబాల్లో కుటుంబ కలహాలు ఉన్నట్లు మనందరికీ తెలిసిందే. ఇక జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్తో పాటు ఇక చూసుకుంటున్నట్లయితే నందమూరి బాలకృష్ణ అలాగే నారా కుటుంబం జూనియర్ ఎన్టీఆర్ని అస్సలు పట్టించుకోవట్లేదని ఇక అందరికీ తెలిసిందే. ఏది ఏమైనా పార్టీ నుంచి దూరం కూడా పెట్టినట్లు ఇక అందరూ చెప్పుకొస్తున్నారు. ఏది ఏమైనా ఇక చూసుకుంటున్నట్లయితే వరుసగా విజయాలతో ముందుకు దూసుకుపోతున్నాడు జూనియర్ ఎన్టీఆర్. ఏది ఏమైనా అతను నటించిన ప్రతి సినిమా సూపర్ డూపర్ హిట్ కావడంతో ఇక టాలీవుడ్లోని నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాడు. ప్రస్తుతం త్రిబుల్ ఆర్ చిత్రంతో ఒక్కసారిగా పాన్ ఇండియా లెవెల్లోనే కాకుండా పాన్ వరల్డ్లోనే అతడి సత్తా ఏంటో చూపించాడు. త్రిబుల్ ఆర్ చిత్రంలోని నాటు నాటు సాంగ్కు ఆస్కార్ కూడా రావడం అందరినీ ఎంతగానో ఆశ్చర్యానికి గురిచేసింది. ప్రస్తుతం అతడు కొరటాల శివ దర్శకత్వంలో దేవర అంటూ ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. రీసెంట్గా విడుదల చేసిన ఈ టీజర్ అయితే అందరినీ ఎంతగానో విశ్లేషణగా ఆకట్టుకుంది. సినిమాపై ఒక్కసారిగా భారీ అంచనాలు నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. అయితే అందరూ అనుకున్నట్టుగా మొదట ఏప్రిల్ 5వ తారీఖున ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయితే అనువైన కారణాల వల్ల ఈ చిత్రం ఇక చూసుకున్నట్లయితే అక్టోబర్ 10న పోస్ట్పోన్ అయినట్లు తెలుస్తుంది. దసరా కానుకగా ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లు సమాచారం. ఏది ఏమైనా ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి గురించి ఒక వార్త అందరినీ ఎంతగానో కలిచివేస్తుందని చెప్పుకోవచ్చు. వివరాల్లోకి వెళ్తే లక్ష్మీ ప్రణతికి MLA టికెట్ ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. ఇదే కనుక నిజమైతే ఇక జూనియర్ ఎన్టీఆర్ని మరోసారి టీడీపీలో చూడవచ్చని అందరూ అనుకుంటున్నారు. ఏది ఏమైనా ఇక చూసుకుంటున్నట్లయితే దాదాపు 2009లో ఇక జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ పార్టీ తరఫున అతడు పోటీ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. టీడీపీ పార్టీ తరఫున అతడు ప్రచారం చేసి ఆ ప్రచారంలో అతడికి యాక్సిడెంట్ కూడా జరిగి ఇక అప్పటి నుంచి టీడీపీ పార్టీకి అతడు దూరంగా ఉంటూ సినిమాలకే అతడి జీవితాన్ని కేటాయించినట్లు తెలుస్తుంది. అవకాశం వచ్చినప్పుడు ఇక ఆ సమయం వచ్చినప్పుడు నేనే రాజకీయాల్లోకి వస్తానంటూ ఆయన చాలా వేదికల మీద చెప్పారు. కానీ ప్రస్తుతం లక్ష్మీ ప్రణతికి MLA టికెట్ ఇవ్వనున్నట్లు సమాచారం.